హాయ్, హలో,
హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేను ఒక ఫేస్ ప్యాక్ గురించి చెప్తాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇది బ్యూటీ పార్లర్లో కూడా
ఇది ఒక ఫేస్ ప్యాక్ అండి. మా ఫ్రెండ్ లండన్లో ఉంది.
మా ఫ్రెండ్ ఉంది.
మా ఫ్రెండ్ దీన్ని గురించి నాకు చెప్పింది.
నేను మా ఫ్రెండ్ లండన్లో ఉంది.
చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయవే అని చెప్పింది.
మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని నేను
నాకు కలిపి కూడా నాకు ఈ వీడియో కాల్లో చూపించిందండి. అది నేను మీకు నేను నేను మూడు వారాలు నా నుంచి నేను దీన్ని ట్రై చేస్తున్నాను.
ఇది చాలామంది చేసే ఉండొచ్చు, మాత్రం సబ్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
నా కళ్ళ కింద మచ్చలు కూడా చాలా వరకు క్లియర్ అయినాయి.
ఎలా మొహం మీద ఉన్న మచ్చలు కొంచెం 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 కొంచెంగా పోతాయి.
మీరు నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఏంటి అంటే ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్య పిండి, ఒక టూ రూపీస్ కాఫీ పొడి, ఒక స్పూన్ పెరుగు,
స్పూను ఒక స్పూను పిండి, ఒక స్పూన్ పెరుగు, ఒక spoon coffee, two rupees coffee పొడి వేసేసి కొంచెం పచ్చిపాలు వేయాలి.
పచ్చిపాలు, కలబంద గుజ్జు. అంటే మీ ఇంట్లో కలబంద మొక్కలు లేకపోతే బయట అమ్మేది కూడా మీరు కలుపుకోవచ్చు.
వేసి తర్వాత శుభ్రంగా చేసి
మళ్ళీ ఒక చిటికుడు పసుపు, ఒక పావు స్పూను షుగరు.
మళ్ళీ ఒక
షుగర్ ఎందుకంటే మా ఫ్రెండ్ ఏం చెప్పిందంటే షుగర్ గురించి నాకు, బ్యూటీ పార్లర్లో కూడా దేంట్లో అయినా సరే వాళ్ళు షుగర్ కలుపుతారంటండి, మనకు తెలియదు అది.
పావు స్పూను షుగర్ వేయాలి. షుగర్ వల్ల ఏంటంటే మొహం మీద ఉన్న కణాలు ఉంటాయి కదా, ఆ కణాల్లో డస్ట్ ఏమన్నా ఉన్నా మొత్తం అన్నీ కూడా ఆ షుగరు లోపలికి బయటకు,
ఆ షుగర్ వల్ల అంట ఫేస్ అంట చెమ్మొచ్చుద్దంట, లోపల ఉన్న కణాలన్నిటి లోపలికి చొచ్చుకుని పోయి మన చర్మానికి కాంతివంతంగా అవటానికి అది షుగర్ ఉపయోగపడుతుందంట.
అందువల్ల పావు స్పూన్ షుగర్ వేసి కలబంద గుజ్జు, మీ దగ్గర కలబంద చెట్టు లేదంటే బయట అమ్ముతున్నారు కదా, అది అయినా వేసి కొంచెం వేసుకోండి.
షుగర్ను కూడా మనం తప్పకుండా షుగర్ కూడా కొంచెం ఒక పావు స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసేసి బాగా కలబంద నేను మొక్క వేసాను కాబట్టి అది బాగా నలపాలి.
ఇవన్నీ మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టండి.
నలిపి బాగా గుజ్జును కూడా కలిసేలాగా చేసి కొంచెం పచ్చిపాలు అన్నమాట, పచ్చిపాలు పచ్చిపాలు పోయాలి.
ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక అరగంట కొంచెం వదిలేసేయండి. ఫ్రిడ్జ్లో అరగంట వదిలేసిన తర్వాత అది శుభ్రంగా గడ్డలాగా ఉంటుంది.
ఇవన్నీ ఎందుకంటే మనం ఇప్పుడు ఈ పసుపు కానీ, పసుపు కూడా మనం సిటికెడు ఎందుకు వేస్తున్నామంటే పసుపు వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి మా ఫ్రెండ్ నన్ను పసుపు కూడా ఒక చిటికుడు వేయమని చెప్పింది.
అయిపోయిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి కొంచెం బయట పెడితే సబ్బు కొంచెం కరుగుద్ది అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మొహానికి శుభ్రంగా మసాజ్ చేయండి.
ఇది మా ఇంట్లో ఉన్న కలబంద కొమ్మ, నేను చిన్న మొక్క ఇరిపాను. మీ ఇంట్లో కలబంద లేకపోతే మీరు బయటది కూడా తెచ్చి మీరు కలుపుకోవచ్చు.
మొహానికి మసాజ్ చేసి మొత్తం కళ్ళ దగ్గర, మొహం దగ్గర, మెడ దగ్గర ఇంకా మసాజ్ చేసి మచ్చలు ఎక్కడ ఉన్నా కళ్ళ పైన, కళ్ళ కింద శుభ్రంగా బాగా మసాజ్ చేయండి.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇవి బాగా మిక్స్ చేసేసి దీన్ని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలండి. డీ ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో మీరు ఒక అరగంట డీ ఫ్రిడ్జ్లో వదిలేసేయండి.
మెడ దగ్గర, హ్యాండ్స్ కూడా రాసుకోండి.
వదిలేసేస్తే అది శుభ్రంగా గడ్డ కట్టుద్ది అనమాట.
రాసుకున్న తర్వాత మీకు ఒక పావు గంట, ఇరవై నిమిషాలు, ఇరవై నిమిషాలు పెట్టుకోండి.
గడ్డ కట్టినప్పుడు మీరు ఒక అరగంట అయిన తర్వాత మీరు దాన్ని బయటికి తీసి బయట మనం ఒక పది ఒక ఐదు నిమిషాలు బయట పెట్టేసరికి కరుగుద్దండి.
పెట్టుకొని చల్లనీళ్ళతో మొహం వాష్ చేసుకోండి.
ఆ కూల్గా ఉన్నప్పుడే మనం ఫేస్కి వాష్ చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత ఒక
అంటే అది కూల్గానే ఉండాలి. కూల్గా ఉన్నప్పుడు మనం ఫేస్కి వాష్ చేసుకుంటే మనకి ఫేస్ మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కానీ, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కానీ ఐస్ సిప్స్ ఉంటాయి కదా, ఐస్ సిప్స్ని కూడా మన మొహానికి రాసుకుంటే మన మొహంలోను చెమ్మ తగ్గదంటండి.
మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగి అప్పుడు సబ్బుతో మళ్ళీ వాష్ చేసుకోండి. అప్పుడు చూసుకోండి, మీ ఫేస్ చాలా గ్లో వస్తుంది. మీకు కావాలంటే ట్రై చేసి చూడండి. అందరూ చెప్పే కదా ఇది అని అనుకోవద్దు.
ఈ సమ్మర్లో మనం ఎక్కువగా ఐస్ స్కిప్ మొహానికంతా రాసుకో రాసుకుంటే చాలా మంచిదంట.
మా ఫ్రెండ్ లండన్లో మా ఫ్రెండ్ కూడా చేసి ఉండొచ్చు అని మా ఫ్రెండ్ చెప్పిందని
అలాగే అందుకని ఇది కూడా కూల్గా ఉన్నప్పుడే మనం ఫేస్కి పట్టించాలి.
ఈ షుగర్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉపయోగాలు ఉంటాయి.
పట్టించిన తర్వాత మనం ఒక ట్వంటీ మినిట్స్ కానీ
మనం మొహం మీద రాసుకుంటే మొహం లోపల.
ఉన్న ఉన్న డస్ట్ అంతా బయటకు వస్తుంది.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ ఉంచుకుని మనం దాన్ని ఫేస్ వాష్ చేసుకోవాలి చల్లటి వాటర్తో.
కళ్ళన్నీ మొత్తం అంతా లోపలికి వెళ్ళి మనకి సర్వీస్ అంటే మొహానికి కాంతివంతంగా అవడానికి కోసం
మళ్ళీ ఒక పది నిమిషాల్లో తర్వాత సోప్ పెట్టాలండి. ఒక పావు గంట పది నిమిషాల తర్వాత, ఒక అరగంట తర్వాత మీ ఇష్టం.
కలబంద గురించి ఇవన్నీ కూడా
మొత్తం మీద ఒక టెన్ మినిట్స్ దాటాలి. దాటిన తర్వాత మీరు సోపు మొహానికి పెట్టండి.
మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఫేస్కి పట్టించండి.
పెట్టిన తర్వాత మీరు ఒక్కసారి బాగా అది పూర్తిగా ఆరనివ్వకండి.
పట్టించి మనం కాబట్టి నేను వేరు వేరు పోస్తున్నాను అనమాట.
కొంచెం ఇది తడిగా ఉండంగానే దాన్ని బాగా మా ముఖాన్ని మసాజ్ చేయండి.
వారానికి టూ టైమ్స్ అలా చేయించుకుంటే మనకి పెద్ద శ్రమ కాదు ఇది.
అంటే మసాజ్ చేస్తూ రాయండి.
దీనివల్ల మన అన్ని ఉపయోగాలు వస్తున్నాయండి వాడటం వల్ల.
రాసి మీ మెడకి, మొహానికి, హ్యాండ్స్కి రాసుకుని తర్వాత మీరు ఒక twenty minutes twenty five minutes ఆగిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుని ఒక ten minutes fifty minutes twenty minutes తర్వాత మీరు సోప్తో మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోండి.
దీనికి ఎక్కువ ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీరు ట్రై చేయండి. try చేసిన తర్వాత మీకు దీనివల్ల మీకు ఉపయోగం కలగకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి.
చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తుందండి. మనం ఫేషియల్ చేయించుకున్నప్పుడు మన ఫేస్ ఎలాగుంటుందో సేమ్ అలాగ ఉంటుంది.
లాస్ట్ మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
నేను మూడు వారాల నుంచి వాడుతున్నానండి ఇది.
నేను డైలీ ఇది నాలుగోసారి.
మూడు వారాల నుంచి వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను.
నా ముఖం కూడా అంతకుముందు చాలా నల్లగా కొంచెం కళ్ళ కింద కనిపించేది.
నాకు ఏదో ఒక పని వల్ల నాకు కుదరట్లేదు. నా ఫేస్ ఒకసారి పరీక్షగా మీరు చూడండి. కళ్ళ కింద మచ్చ ఇది పోయి బ్లాక్ పోయి వైట్ బయటకు వచ్చిందండి.
ఇప్పుడు నాకు మీరు పర్ఫెక్ట్గా చూడండి, కళ్ళ కింద బ్లాక్ పోయి తెల్లగా కనిపిస్తుంది.
అక్కడ ప్రత్యేకంగా నాకు రెడీ అయినా సరే అక్కడ తెల్లగా కళ్ళ కింద తెల్లగా కనిపిస్తుంది నాకు.
బ్లాక్ పోయి ఆ కళ్ళ కింద ఉన్న వైట్ బయటకు వస్తుంది నా కళ్ళలో.
అంత మచ్చ మచ్చలు పోయినాయి నా కళ్ళ కింద. ఇంకా కొంచెం ఉన్నాయి లైట్గా.
మీరు పరీక్ష చూస్తే నా ఫేస్ కనిపించింది.
నేను ఇంకొక నెల ఖచ్చితంగా వాడితే ఒక నా నాలుగు వారాలు, వారానికి రెండు మూడు సార్లు ట్రై చేయండి.
కాబట్టి మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. అబ్బో ఎక్కువ అందరూ తల ఒకటి చెప్తున్నారు.
నేను రెండు సార్లు ట్రై చేస్తున్నానండి.
అన్నీ మనం ట్రై చేసామనుకోండి, మనకి ఏంటంటే కొంచెం
మీకు ఖాళీగా ఉంటే కనుక మూడు సార్లు ట్రై చేయొచ్చు. మీరు అలా ఫే బాగా మొహానికి పట్టించి కొంచెం ఆరిన తర్వాత మసాజ్ చేయండి.
ఇబ్బందికరంగా అవ్వచ్చు. ఫేస్లో కొన్ని అన్ని ఆడ చెప్పినవి చెప్పినవి అన్నీ రాసేసామనుకోండి, మన ఫేస్లో చాలా తేడాలు వస్తాయి.
మసాజ్ బాగా రుద్ది మొహం అంతా రుద్ది దాన్ని తీయండి. అదే తీస్తే అదే రాలిపోద్ది.
మనకి పడవచ్చు, మనకి పడకపోవచ్చు. నేను చెప్పినవి అన్నీ కూడా
రాలిపోయిన తర్వాత అప్పుడు మీరు మొహాన్ని ఫేస్ వాష్ చేసుకోండి.
శనగపిండి, బియ్యం, పెరుగు, కాఫీ పొడి, కాఫీ పొడి ఏదైనా పర్లా, కాఫీ పొడి, కలబంద గుజ్జు, పచ్చి పాలు, కొంచెం చిటికెడు పసుపు, కొంచెం చిటికెడు రెండు అర పావు స్పూను షుగరు అంతే.
నిజంగా మంచి రిజల్ట్స్ అండి. మా ఫ్రెండ్ లండన్లో ఉంటుందండి. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ నాకు చెప్పింది. నిజంగా మా ఫ్రెండ్కి చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మనం ఈ పే ఈ ఫేషియల్ దీంతో చేసుకున్న తర్వాత నిజంగా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే మన ఫేస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇవన్నీ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి లాస్ట్లో
నిజంగా అలాగే అసలు నాకు మిరాకిల్ అనిపించింది. నేను చాలా ఏయో యూట్యూబ్లో నేను చూసి చాలా ట్రై చేశాను కానీ నాకు కళ్ళ దగ్గర నాకు బ్లాక్ పాట్స్ ఎక్కువైనాయి తప్ప నాకు పోలేదండి.
చేసుకున్నాను. చార్జెస్
అయిగోండి చూడండి, నాకు చాలా మటుకి బ్లాక్ పాట్స్ పోతూ వచ్చినాయి.
ఫ్రిడ్జ్లో తీసేసాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కొంచెం కొంచెం అలా జారిపోతుంటుంది.
ఈ పక్క అంతా పోయింది, ఈ పక్క చిన్నది కనిపిస్తుంది చూడండి.
మనం మొఖంలో మొహాన్ని దాన్ని బ్రష్ చేయాలన్నమాట.
అంత అది కూడా ఇంకొక రెండు మూడు వారాలు నేను ఖచ్చితంగా వాడితే నాకు మొత్తం పోతాయండి.
చూసారా మొఖం మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు మనం చే మనం ఫేషియల్ చేయించి చేయించుకుని వచ్చినప్పుడు మనం
చూడండి ఫేస్ చూసారా ఎంత గ్లో వచ్చిందో. మొత్తం ఫేసు ఫేషియల్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకున్నట్టుగా వచ్చింది ఫేసు.
చేయించుకుని ఎలా ఉంటుంది ఫేస్ అలాగే.
నిజంగా మీరు ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా లేదంటే ఇంట్లో ఉన్నా మీరు మానకుండా ట్రై చేయండి.
కాబట్టి ట్రై చేయండి.
మీ అందాన్ని మెరుగుపరుచుకోండి. నాకు కూడా కామెంట్ చేయండి.
ట్రై చేసి అందాన్ని.